ప్రపంచంలోని ప్రతి స్త్రీ ఒక అద్భుతం. ఆమె నవ్వులో అందం ఉన్నట్టే ఆమె కన్నీళ్లలో ఒక రహస్యం ఉంటుంది. స్త్రీమూర్తిలోని ఎన్నో రకాల మనస్తత్వాలు, వాటి వెనుక ఉన్న రహస్యాలు ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైప్ వచ్చేసి త్యాగస్త్రీ. ఇలాంటి స్త్రీలు తమ కష్టం గురించి ఎప్పుడూ చెప్పరు. ఇంట్లో అందరి కోసం బతుకుతారు. తమని తామే త్యాగం చేసుకుని కుటుంబం కోసం సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. తల్లి, భార్య, అక్క రూపంలో ఈ త్యాగస్త్రీ ప్రతి ఇంట్లో కనిపిస్తుంది. కానీ ఈమె నవ్వు వెనుక ఎంతో పెయిన్ దాగి ఉంటుంది. సెకండ్ టైప్ వచ్చేసి ప్రగతి స్త్రీ. ఈమెకి సొంతగా కలలు ఉంటాయి. సొంత కాళ్ళ మీద నిలబడాలి, జీవితంలో ఏదో సాధించాలి అనే ధ్యేయం ఉంటుంది. ఎక్కువ తన కెరీరు, గౌరవం కోసం కష్టపడుతూ ఉంటుంది. ఇలాంటి స్త్రీలు సమాజానికి మార్గం చూపిస్తారు. ఇంకా మూడవది సహనం స్త్రీ. ఈమె బయట కనిపించేది నిశ్శబ్దం, కానీ లోపల మహాసముద్రం. ఎంత నొప్పైనా, ఎన్ని కష్టాలైనా ఒక్క మాట బయటికి చెప్పదు. అన్నీ భరించి కుటుంబం కోసం నిలబడుతుంది. ఇలాంటి స్త్రీలను అర్థం చేసుకోవడం నేర్చుకుంటే మన ఇల్లు స్వర్గం అవుతాయి. నెక్స్ట్ ఫోర్త్ వన్ భావోద్వేగ స్త్రీ. చిన్న మాటలకే హర్ట్ అవుతుంది, కానీ చిన్న ప్రేమకే కరిగిపోతుంది. ఇలాంటి స్త్రీల మనసు స్వచ్ఛంగా ఉంటుంది, కానీ అదే ప్రేమతో అందరినీ చుట్టేస్తుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ అహంకార స్త్రీ. ఈమె తన భావాలను మించి తన అహంకారాన్ని ముందు చూపుతుంది. ప్రేమ ఉన్నా చెప్పదు, త్యాగం చేసేది కాదు. తన స్వభావం వల్ల సంబంధాలు విరిగిపోతాయి. ఇలాంటి స్త్రీ కాస్త మారితే జీవితం మరింత అందంగా మారుతుంది. స్త్రీ రూపాలు ఎన్నో ఉంటాయి, కానీ ప్రతి స్త్రీలోనూ ఒక శక్తి ఉంటుంది. తల్లిగా, చెల్లిగా, భార్యగా, స్నేహితురాలిగా ఆమె ఎక్కడ ఉన్నా ప్రేమ, సహనం, బలం ఇవే ఆమె నిజమైన గుణాలు. ప్రతి ఒక్క స్త్రీ ఒక విశ్వం లాంటిది. ఒక రకంగా స్త్రీని వివరించలేము. అలాగే మీ ఇంట్లో ఏ రకమైన స్త్రీ ఉందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి.